మహాత్మా జ్యోతిబా పూలే వర్ధంతి సందర్భంగా ఘన నివాళులు అర్పించిన కాంగ్రెస్ నేత నిర్మలారెడ్డి. బడుగు బలహీన వర్గాల ఆదర్శమూర్తి మహాత్మా జ్యోతిరావు పూలే 134వ వర్ధంతి సందర్భంగా హేమానగర్ కాలనీ 10th division association ఆధ్వర్యంలో Telangana state general secretary Nirmala Reddy Jyotirao Phule చిత్రపటానికి పూలమాల వేసి నివాళులు అర్పించారు. ఈ కార్యక్రమంలో కమిటీ సభ్యులు, మహిళలు తదితరులు పాల్గొన్నారు. నిర్మలారెడ్డి మాట్లాడుతూ మహాత్మా జ్యోతిరావు పూలే ఆదర్శంగా ప్రతి ఒక్కరూ ముందుకు సాగాలి అన్నారు. సమాజ అభివృద్ధి కోసం పూలే దంపతులు చేసినటువంటి కృషి మరవలేనిదని తెలిపారు.
కన్స్ట్రక్షన్ రంగాలలో దశాబ్దపు అనుభవంతో కస్టమర్ల మరియు శ్రేయోభిలాషుల మన్ననలను, నమ్మకాన్ని గెలుపొందిన సంస్థ విఆర్ఆర్ కన్స్ట్రక్షన్స్. నాణ్యతకు నమ్మకానికి మారుపేరు VRR constructions. Independent houses, apartments, villas అన్ని రకాల హంగులతో అలరించే అద్భుతమైన వెంచర్స్ తో పాటు అందరికీ అందుబాటు ధరలో సొంత ఇంటి కలను సాకారం చేసే నమ్మకమైన సంస్థ VRR constructions. Please visit VRR Constructions, Vertex Plaza near Radhika Theatre, ECIL X Road, Hyderabad. Call to 9100885551 2 9100885559.